కరీంనగర్ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి జగిత్యాలలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగిత్యాల బల్దియా చైర్పర్సన్ శ్రీమతి అడవుల జ్యోతి లక్ష్మణ్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు కొత్తపల్లి మోహన్ పలువురు పాల్గొన్నారు.
ఏ ఉద్యమ పార్టీగా భావించి టీఆర్ఎస్ పార్టీకి రెండు పర్యాయాలు అవకాశం కల్పించింది, 2014, 2018. అంటే దశాబ్ద కాలం రెండు పర్యాయాలు ప్రభుత్వం ప్రజల అవకాశం కల్పించినా కానీ సరే, రాష్ట్రం అప్పుల ఊబిలోకి నెట్టబడటం ఒక అంశం అయితే, ఇక్కడ ప్రధానంగా ఏ నిరుద్యోగ యువత త్యాగాలతో తెలంగాణ రాష్ట్రం కార్యరూపం కావడం జరిగిందో, వాళ్ళ ఉద్యోగాల కల్పన పట్ల ఏదైతుందో పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో మనకి తెలియంది కాదు, లాస్ట్ ఇయరే బిస్వాల్ కమిటీ 1,93,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నవని చెప్పని నివేదిక ఇచ్చినప్పటికీ కూడా ఏర్పాటు ఉద్యమమే నిధులు, నీళ్లు, నియామకాలు. వాస్తవంగా ఈ మూడు అంశాలకు సంబంధించి ప్రధానంగా ఉద్యమించింది విద్యార్థులు, నిరుద్యోగ యువత. అంటే వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల పట్ల నిర్లక్ష్యం గావింపబడుతుంది. తెలంగాణ ప్రాంతం నిరుద్యోగ యువత వివక్షకు గురవుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడినట్టయితే స్థానికతతో పాటు ఉద్యోగాల భర్తీకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి ఒక భావనతోని ఇవాళ విద్యార్థులే కానీ నిరుద్యోగ యువతే కానీ ఉద్యమించటం, వాళ్ళ త్యాగాల ఫలితం ఏదైతుందో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మనం అది కార్యరూపం దాల్చడం జరిగింది. ఈనాడు సాక్షి మళ్ళా లోపల ఉన్నవి నువ్వు రాసుకోవా?